హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ గొల్లపూడి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో చాలా అందమైన అపార్ట్మెంట్ ఫ్లాట్, చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి అమ్మకం కలదు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ బస్ స్టాండ్కి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ టు అమరావతి రింగ్ రోడ్డుకి కిలోమీటర్న్నర దూరంలో, గొల్లపూడి హైవేకి దగ్గరలో వడ్లమూడి ప్లాజాలో 3 BHK flat సేల్కి వచ్చిందండి. ఇది 1600 SFT వస్తుంది. ఇది మనకి 80 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైజ్కి సేల్కి వచ్చిందండి. ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో ఒక 3 BHK flat కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీ లైవ్లో విజిట్ చేయొచ్చండి. సో ఈ ప్రాపర్టీకి ఆక్షన్ టైము చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.